Andhra Pradesh State Beverages Corporation contract మరియు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తమ డిమాండ్ల పరిష్కారం కొరకు tenali ఐఎంఎల్ డిపోలో యూనియన్ నాయకులు వినతి పత్రం అందజేశారు. సూపర్వైజర్స్కు, సేల్స్మెన్స్కు ఉద్యోగ భద్రత కల్పించాలని వారు డిమాండ్ చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం మద్యం పాలసీని రద్దు చేస్తున్న తరుణంలో ప్రభుత్వ మద్యం దుకాణాల్లో గత ఐదు సంవత్సరాలు పనిచేస్తున్న సూపర్వైజర్స్ మరియు సేల్స్మెన్స్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని యూనియన్ డిమాండ్ చేసింది. ఇదే అంశంపై అనేక మార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చామని ఈ సందర్భంగా యూనియన్ నాయకులు తెలిపారు. అయితే ప్రభుత్వం నుంచి ఎలాంటి సానుకూలత స్పందన రాకపోవడంతో అక్టోబర్ ఒకటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా తమ విధులను బాయ్కాట్ చేస్తున్నట్టు ప్రకటించారు. ఇందుకు సంబంధించి అసిస్టెంట్ డిపో మేనేజర్కు వినతిపత్రం అందజేసినట్లు చెప్పారు. అసోసియేషన్ tenali అధ్యక్షుడు పినపాటి కొండలరాజు, వర్కింగ్ ప్రెసిడెంట్ రజాక్, ధనరాజుపల్లి సురేష్, భాస్కర్, గోపి, ప్రకాష్, ఆనంద్, అశోక్, శ్రీనివాస్, నాగూర్, సందీప్, ఇతర సేల్స్మెన్లు, సూపర్వైజర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Andhra Pradesh State Beverage Corporation contract outsourcing విభాగం tenali డిపో అధ్యక్షుడిగా పినపాటి కొండలరాజు నా పేరు. ఈరోజుతో మా ఉద్యోగ పాలసీ అనేది ముగుస్తున్నది. గత ఐదు సంవత్సరాలుగా మేము కష్టపడి కరోనా టైంలో కూడా కష్టపడి వర్క్ చేశాము. దానికి మా ఎండి గారిని అలాగే ఇతర నాయకులను, ఉన్నతాధికారులను అందరినీ కలిసి పలు దఫాలుగా మా ఉద్యోగ భద్రత గురించి అడగడం జరిగింది. వాళ్ళు ఎటువంటి స్పందన లేదు. ఈరోజు రేపు వచ్చే కొత్త మద్యం పాలసీ జీవో రా రానున్నది ఈరోజు కానీ రేపు కానీ. దాంట్లో మా ఉద్యోగ భద్రత గురించి సరైన విధానంలో మాకు గన లేని పక్షంలో అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి నిరవధికంగా మేము స్ట్రైక్ అనేది వెళ్ళటం జరుగుతుంది స్టేట్ యూనియన్ తరపు నుంచి. అందువల్ల ఈరోజు దానికి సంబంధించిన వినతిపత్రం అనేది డిఎం సార్కి ఇద్దామని వస్తే సార్ లేరు, అందుకని అసిస్టెంట్ ఏఎం గారికి ఇవ్వడం జరిగింది. ఇచ్చి మా బాధని విన్నవించుకున్నాం.
ఈరోజు మేము tenali డిపోలో కలవడానికి వచ్చాము. మేము గత ఐదు సంవత్సరాలుగా మద్యం దుకాణంలో విధులు నిర్వహిస్తున్నాము. ఈ నూతన ప్రభుత్వం కొత్తగా తీసుకొస్తున్న నూతన మద్యం పాలసీ మమ్మల్ని కలచవేస్తుంది. అది ఇన్నాళ్లకు కూడా బయటకు రాలేదు. ఈ రోజుతో అనగా సెప్టెంబర్ ముప్పై తారీఖుతో మా జీవో పూర్తవుతుంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని రేపు మాకు జీవో ఏంటనేది తెలియదు కాబట్టి మేము వచ్చి డిపోలో లెటర్ ఇవ్వడానికి వచ్చాము. దాని గురించి ఏఎం గారికి ఇస్తే ఆయన సానుకూలంగా స్పందించారు. అలాగే.